టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం మునిపల్లె మండలం కంకోల్ గ్రామ శివార్లోని నిషేధిత గుట్కా స్వాధీనం దాదాపుగా ముప్పై నాలుగు లక్షల రూపాయల నిషేధిత గుట్కాను స్వాధీనం చేసుకున్న పోలీసులు టోల్ గేట్ వద్ద అరవై బ్యాగులతో వెళుతున్న డీసీఎం బీదర్ నుండి హైదరాబాద్ కు తరలింపు డ్రైవర్ అరాఫత్ను వాహనాలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న మునిపల్లె పోలీసులు రిగట్టడానికి స్పెషల్ టాస్క్ ఫోర్స్ నియమించడం జరిగింది సో మనం గత కొన్ని రోజులుగా చూసుకున్నాం చాలా వరకు గాంజా కానివ్వండి పిలియస్ రైస్ కానివ్వండి బుర్కా కానివ్వండి ఫుడ్ అడల్ట్రేషన్ రీసెంట్గా మనము ఈ సంబంధించిన అడల్ట్రేషన్ కానివ్వండి అడల్టేటెడ్ మిల్క్ కానివ్వండి గంటల మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో దానిలో భాగంగా నిన్న మన టంబోల్ టూల్ ప్లాజా దగ్గర స్పెషల్ ప్రాక్టికల్ వెహికల్ చేసేప్పుడు మనకి ఒక డిసిఎమ్ దొరకడం జరిగింది ఆ డిసిఎంని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత పిఎస్ జీరో ఫైవ్ డబుల్ జీరో నైన్ దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన ఉక్క ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన గుంట అంటే కంప్లీట్ ఒక రీసెంట్ విలువైంది సో మొత్తం పదహారు బ్యాగులు ఒక్కొక్క బ్యాగులో యాభై రెండు ఒక్కొక్క ప్యాకెట్లో పెద్ద పోర్చెస్ ఉన్నాయి సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొగాకు ఉత్పత్తులు ఏదైతే మన ఎన్నో వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని నిన్న దొంగ బట్టి ఈరోజు కేజ్ చేసి నిన్న కేజ్ చేసి ఈ ఈరోజు నిందితుల్ని కోటర్తో ప్రవేశపెట్టడం జరుగుతుంది సో విధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యకలాపాలు ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అది ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్గా ఎస్పి ఆఫీస్ అంటే నా కంట్రోల్లోనే ఉంటుంది ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకి సంబంధించింది కానివ్వండి గుట్కాకు సంబంధించింది కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్లీ యూ విల్ టేక్ యాక్షన్ అండ్ ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పారితోషిక కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో గుల్లారం లాంటి ప్లేస్లో చిన్న చిన్న మొక్కలు కూడా ఈవెన్ గాంజా మొక్కలు సిటీస్ అంటే ఉన్నా కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్స్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియజేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నారు లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి డిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్టిలైట్ దిస్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అంతా కూడా సర్క్యులేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తి లేకున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ యాక్షన్ యాక్చువల్ టాస్క్ ఫోర్స్ ఇస్ దే అండ్ విల్ బి ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టు అరాడినేట్ ఆల్ దీస్ సోషల్ ఇఫ్యూస్ థ్యాంక్ యూ